Hi friends, welcome to A one Property Places for a better future. ఈ రోజు మీ ముందుకి సరికొత్త ప్రాజెక్ట్ తీసుకొచ్చామండి. దానికంటే ముందు మీరు కనుక మా A one Property Places channel subscribe చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, అది కూడా క్లిక్ చేయండి. మా అప్డేట్స్ అన్నీ మీకు వస్తాయి. ఈరోజు మీ ముందుకి ఓపెన్ ప్లాట్స్ మరియు ఇండివిజువల్ హౌసెస్ ప్రాజెక్ట్ తీసుకురావడం జరిగిందండి. అయితే ఈ ప్రాజెక్ట్ మనకి చిలకలూరుపేటలో ఉందండి. ఇంకా ఈ ప్రాజెక్ట్ టోటల్ ఏరియా చూసుకున్నట్లయితే కనుక యాభై నాలుగు ఎకరాలండి. ఇంకా ఇది మనకి డిటీసీపీ అప్రూవల్ లేఅవుట్గా వస్తుంది. ఇంకా ఈ ప్రాజెక్ట్ చూసుకున్నట్లయితే కనుక fully developed gated community project అండి. ఇంకా ఈ ప్రాజెక్ట్లో మనకి మెయిన్ రోడ్స్ చూసుకున్నట్లయితే కనుక సిక్స్టీ ప్లస్ ఫీట్ రోడ్స్ అండి. ఇంకా సబ్ రోడ్స్ చూసుకున్నట్లయితే కనుక thirty three feet sub roads. ఇంకా ఈ ప్రాజెక్ట్లో మనకి అన్ని రోడ్స్ బ్లాక్ టాప్ రోడ్స్ వస్తాయండి. ఈ ప్రాజెక్ట్లో మనకి compound wall with solar fencing అండి ఇది. ఇంకా ఎంట్రన్స్ ఆర్చ్, సెక్యూరిటీ మరియు డ్రైనేజ్ అండ్ ఎలక్ట్రిసిటీ ఫెసిలిటీ కూడా ఉన్నాయండి. ఇంకా ఈ ప్రాజెక్ట్లో మనకి అవెన్యూ ప్లాంటేషన్, ఇంకా overhead tanks, parks, club houses, water lines, water taps, ఇంకా చాలా ఎమ్యూనిటీస్ ఉన్నాయండి. ఈ ప్రాజెక్ట్ మనకి చిలకలూరుపేట నుంచి కేవలం నాలుగు కిలోమీటర్లు మాత్రమే ఉంటుందండి. ఇంకా న్యూ హైవేకి ఒకటిన్నర కిలోమీటర్ దూరంలో మాత్రమే ఉంటుందండి. వీటిలో ప్లాట్ ఏరియా చూసుకున్నట్లయితే కనుక నూట యాభై చదరపు గజాల నుంచి ఐదు వందల చదరపు గజాల వరకు ఉన్నాయండి. ఇంకా ఈ ప్రాజెక్ట్లో మనకి మొత్తం ఐదు వందల యాభై ప్లాట్లు ఉన్నాయండి. అందులో నాలుగు వందల యాభై ప్లాట్లు సోల్డ్ అవుట్ అయిపోయాయి. ఇంకా వంద మాత్రమే మిగిలి ఉన్నాయండి. ఇంకా ఇది మనకి చిలకలూరుపేట నుంచి నరసరావుపేట వెళ్ళే హైవేలో ఉందండి. ఇంకా కొత్తగా శాంక్షన్ అయిన Chirala to Nakrekal one eighty feet హైవేకి దగ్గరలో ఉన్న ప్రాజెక్ట్ అండి ఇది. ఇందులో మనకి ఇండివిజువల్ హౌసెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. ముప్పై మూడు లక్షల నుంచి నలభై రెండు లక్షల వరకు ఉన్నాయండి వీటి కాస్ట్. ఇండివిజువల్ హౌసెస్ వాళ్ళే కన్స్ట్రక్షన్ చేసి ఇస్తారు. ఆల్రెడీ ఫోర్ హౌసెస్ కన్స్ట్రక్షన్లో ఉన్నాయి. ఇదైతే కనుక గుడ్ ఇన్వెస్ట్మెంట్ ప్రాజెక్ట్ అవుతుందండి. ఎందుకంటే ఇందులో మనకి హండ్రెడ్ పర్సెంట్ రెసిడెన్షియల్ ఇది. చూడండి, ఇందులో మనకి ఇండివిజువల్ హౌసెస్ అయితే కనుక ముప్పై మూడు లక్షల నుంచి నలభై రెండు లక్షల వరకు ఉన్నాయి. ఇంకా ఓపెన్ ప్లాట్స్ అయితే కనుక నూట యాభై చదరపు గజాల నుంచి ఐదు వందల చదరపు గజాల వరకు ఉన్నాయండి మనకి. ఇంకా ఈ ఓపెన్ ప్లాట్స్ ప్రైజెస్ చూసుకున్నట్లయితే కనుక ఏ బ్లాక్లో తొమ్మిది వేలుగా చెప్తున్నారండి చదరపు గజం. ఇంకా బి బ్లాక్లో చదరపు గజం ఏడు వేల రెండు వందలుగా చెప్తున్నారు. ఇంకా సి బ్లాక్లో చదరపు గజం ఆరు వేల ఏడు వందలుగా చెప్తున్నారు. చూడండి, ఇదైతే కనుక చాలా మంచి ప్రాజెక్టు.
ఇంకా ఫుల్లీ గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్టు చూడండి. మీకు గనక ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే కనుక స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో ఏదో ఒక నెంబర్ కాల్ చేయండి, మేము మీకు మరిన్ని వివరాలు తెలియజేస్తాం. మీరు కనుక మా వీడియోస్ కొత్తగా చూస్తున్నట్లయితే మా A one property places ఛానల్లో మేము చాలా వీడియోస్ అప్లోడ్ చేయడం జరిగిందండి. ఒకసారి ఛానల్ విజిట్ చేసి చూడండి. మీకు ఏ ప్రాజెక్ట్ నచ్చినా ఆ వీడియో మీద మా నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్కి కనుక మీరు కాల్ చేసినట్లయితే మేము మీకు మరిన్ని వివరాలు తెలియజేస్తాం. మీకు కనుక మా ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే ఫ్యూచర్లో ఇంకా మంచి మంచి ప్రాజెక్ట్స్ పెట్టబోతున్నాం. Thank you very much for watching.